కన్న కొడుకు కర్కశత్వం ఓ తండ్రిని భిక్షగాని చేసింది. కష్ట నష్టాల కూర్చి పెంచి పోషించిన తండ్రినే ఇంట్లోంచి గెంటేసిన హృదయ విదారక ఘటన పలువురిని కలిచివేసింది. ఏం చేయాలో ఎటు వెళ్ళాలో తెలియని ఆ తండ్రి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. పూట గడవక karimnagar బస్టాండ్లో బిక్కు బిక్కుమంటూ గడుపుతున్న ఆ వృద్ధుణ్ణి చూసి పోలీసులు సైతం కన్నీళ్లు పెట్టుకున్నారు. స్పందన వృద్ధాశ్రమ నిర్వాహకులు ఆ వృద్ధుని అక్కున చేర్చుకుని వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు.
ఏడవకు. నేను చచ్చిపోయింది నేను.
కంటే కూతుర్నే కనాలిరా.
వరంగల్ జిల్లా హనుమకొండకు చెందిన రాములు అనే వృద్ధుడికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. నలుగురు పిల్లలని చిన్ననాటి నుంచి ఏ కష్టం రాకుండా రిక్షా తొక్కుతూ వారి ఆలనా పాలనా చూశాడు. జీవితంలో వారు స్థిరపడేలా అన్నీ సమకూర్చి పెళ్లిళ్లు చేశాడు. నలుగురు పిల్లలున్నారు. వృద్ధాప్యాన్ని హాయిగా గడపచ్చనుకున్న ఆ తండ్రికి చేదు అనుభవమే ఎదురైంది. ఆలనా పాలన చూడాల్సిన కొడుకులు తమ తండ్రిని ఇంట్లోంచి గెంటేశారు. దీంతో ఆ వృద్ధునికి ఎటు వెళ్ళాలో ఏం చేయాలో తోచక వరంగల్ బస్టాండ్లో భిక్షమడుక్కుంటూ జీవనం సాగించాడు. వరంగల్ రాములు స్వస్థలం కావడంతో తెలిసినోళ్లు గుర్తుపట్టడంతో అవమానానికి గురైన ఆయన karimnagar బస్టాండుకు చేరుకున్నాడు. పూట గడవని పరిస్థితి, ఎవరిని అడగాలో ఏం చేయాలో తెలియని దుస్థితిలో మంచినీళ్లతోనే కడుపు నింపుకున్నాడు. సదరు వృద్ధుని చూసి పోలీసులు చలించిపోయారు. ఎవరు బాపు నువ్వు అని అడగగా ఆ వృద్ధుడు గుండె లవిసేలా విలిపిస్తూ తన దీనస్థితిని పోలీసులకు వివరించాడు. వెంటనే పోలీసులు వెలిచాల స్పందన వృద్ధాశ్రమం నిర్వాహకుడు మంచికట్ల శ్రీనివాస్కు సమాచారం ఇవ్వడంతో ఆయన బస్టాండుకు చేరుకొని రాములు పరిస్థితిని గమనించి తన ఆశ్రమంలోకి తీసుకెళ్లాడు.
అయితే ఇద్దరు కొడుకులు చూసుకోకపోవడం వల్ల బయటికి ఇంట్లోకి వెళ్ళి బయటికి గెంటేస్తే ఆయనే పాపం బిడ్డల బిడ్డలకు భారం కావద్దని చెప్పేసి ఆయనే వాళ్ళని వీళ్ళని అడుక్కుంటూ వరంగ మన హన్మకొండ నుంచి karimnagar బస్ స్టాండ్కి వచ్చి బస్ స్టాండ్లో ఉంటే బస్ స్టాండ్లో రెండు మూడు రోజుల తర్వాత పోలీసులు మనల్ని సంప్రదించడం జరిగింది. మనం వెళ్ళి ఆయన మన ఆశ్రమానికి తీసుకురావడం తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన తర్వాత ఇక మంచిగా స్నానం చేసి బట్టలు పోసి ఇప్పుడు మన ఆశ్రమంలో రెండు నెలలకు పైగా మన ఆశ్రమంలోనే ఉన్నాడు. వివరాలు అడిగితే ఇట్లా సంగతి, నాకు బిడ్డలు కొడుకులు ఉన్నారు బిడ్డ, మాది హన్మకొండ అని చెప్పిండు. మేము కొడుకు వాళ్ళ ఇంటికి చేరుకునే లోపు బిడ్డ కూడా వచ్చింది. బిడ్డ కూడా వచ్చేసిన తర్వాత ఏంటంటే ఇక వాళ్ళ నాన్నని చూసిన తర్వాత రెండు మూడు నెలల తర్వాత వాళ్ళ నాన్నని చూసిన తర్వాత ఎమోషనల్ అయిన ఏంటంటే చూసిన తర్వాత ఆమె ఏడిస్తే మాకు కూడా బాధ అనిపించింది.
రాములు తన కూతుర్లు కొడుకులను ఒకసారి చూడాలని ఉందని ఆశ్రమ నిర్వాహకులను కోరగా వారు ఆ వృద్ధుని హనుమకొండకు తీసుకెళ్లారు. ముందుగా తన కూతురు ఇంటికి వెళ్ళాడు రాములు. ఇంకేముంది, తండ్రిని చూసిన ఆ కూతురు బోరున విలపించింది. నాన్న నువ్వు చనిపోయావనుకున్నా అంటూ కన్న తండ్రిని గుండెలకు హత్తుకొని రోదించింది.
ఏడవకు. నేను చచ్చిపోయింది నేను.
అన్న, నేను ఎంకులాడలేదా నాన్నని? నేను వదిలిపెట్టు నిన్ను.
తమ తండ్రిని అతని కొడుకులు ఇంట్లోంచి గెంటేసిన విషయం తెలుసుకుని ఎంతో గాలించామని, అయినప్పటికీ తమ తండ్రి ఆచూకీ తెలియకపోవడంతో రెండు నెలలుగా ఎదురుచూస్తున్నామని రాములు కూతురు ఆశ్రమ నిర్వాహకులకు వివరించింది. ఇక మా నాన్నను నేనే చూసుకుంటానని వారికి తెలపడంతో ఆశ్రమ నిర్వాహకుడు శ్రీనివాస్ సదరు వృద్ధుణ్ణి తన కూతురికి అప్పగించాడు.
రెండు నెలలు అవుతుంది.
నేను తీసుకుపోతాను మళ్ళీ.
అక్కడికి వచ్చి రెండు నెలలు వచ్చింది.
అక్కడే హ్యాండ్ ఓవర్ చేస్తాం.
నేను వస్తా సార్ మీతోని.
మాకు పోలీస్తోని త్రో పోలీస్తో వచ్చింది కదా, మేము పట్టుక మేము ఓన్గా తీసుకుపోయింది కాదు, karimnagar పోలీస్ స్టేషన్.
నేను వస్తా మీతోని, నేను వచ్చి తీసుకొచ్చుకుంటా.
చూశారుగా, కొడుకే కావాలనుకునే వాళ్లకు రాములు కథ ఓ చెంపపెట్టు లాంటిది. ఆస్తులు పంచుకున్న కొడుకులకు నాన్న పరాయివాడయ్యాడు. పరాయివాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన ఆ కూతురే ఆ తండ్రికి దిక్కయింది. ఆస్తికొక కొడుకు, ఆశకొక కూతురుండాలని పెద్దలు అందుకే అన్నారు.
ఏడవకు, నేను చచ్చిపోయింది నేను.
కంటే కూతుర్నే కనాలిరా.